జంతర్ మంతర్ వద్ద సత్యమేవ జయతే పిరమిడ్ ధ్యాన ధర్నాను విజయవంతంగా పూర్తి చేసిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ ఫ్రీడమ్ ఫైటర్ కొవ్వూరు మొగలయ్య గౌడ్ మెమోరియల్ ట్రస్ట్ చైర్మన్ న్యాయవాది కొవ్వూరు సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ ఫ్రీడమ్ ఫైటర్స్ కొవ్వూరు మొగలయ్య గౌడ్ మెమోరియల్ ట్రస్ట్ డిమాండ్లను వెంటనే అమలు చేయాలని స్వాతంత్ర సమరయోధుల నినాదాలు చేస్తూ సత్యమేవ మహా పిరమిడ్ ధ్యాన ధర్నాలు చేస్తుండగా ధర్నా చావుకు నుండి స్పెషల్ డిపార్ట్మెంట్ పోలీస్ జితేందర్ ఫ్రీడమ్ ఫైటర్ కొవ్వూరి మొగలయ్య గౌడ్ మెమోరియల్ ట్రస్ట్ డిమాండ్ల వ్రాతపూర్వకమైన పత్రాలను ప్రధానమంత్రి మోదీ దృష్టికి హోంశాఖ మంత్రి అమిత్ షా దృష్టికి లోక్‌సభ స్పీకర్ హోమ్ బిర్లా దృష్టికి మరియు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ద్రౌపది ముర్ము దృష్టికి తీసుకెళ్ళి రిసీవ్డ్ పత్రాలు అక్నాలెడ్జ్మెంట్ లో తిరిగి తీసుకొచ్చి ఇచ్చారని ఈwidetilde విషయంలో స్వతంత్ర సమరయోధులకు న్యాయం జరుగుతుందని తెలియజేశారు ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్న అధికారాలు వారి యొక్క మొండి వైఖరిని తగ్గించుకొని స్వతంత్ర సమరయోధుల బాటలో అన్ని పనులు చేసి పెట్టి 4 కోట్ల ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం అదేవిధంగా విధంగా ఈ రోజు కోరుకుంటున్నటువంటి స్వతంత్ర సమరయోధుల ఆశయాల కోసం కోరినటువంటి డిమాండ్లను ప్రభుత్వం వెంటనే అమలు చేస్తుంది ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం స్వతంత్ర సమరయోధుల యొక్క బాటను మంచి బాటగా భావించి ప్రతి విషయంలో స్పందించింది గత బిఆర్ఎస్ ప్రభుత్వమే స్వతంత్ర సమరయోధుల యొక్క విలువలు తెలియకుండా అధికారంలో ఉన్నటువంటి మన ప్రభుత్వం అది యంత్రంలో కొనసాగుతున్నటువంటి అధికారులు కుమ్మక్కై గత ప్రభుత్వ రాజకీయ నాయకులతో కుమ్మకై అవినీతి విపరీతంగా పెంచి ససరతుల యొక్క విలువలను పక్కకు పెట్టి మరి వాళ్ళు కాలక్షేపర కాలయాగాలు చేసుకుంటాం వ్యవహరించారు కాబట్టి వాళ్లకు తగిన శిక్ష పడే విధంగా కూడా చూస్తాం ఇది కచ్చితంగా చేసి చూపెడతాం తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలను కాపాడుకుంటాం మా యొక్క ఆత్మ గౌరవం సంబంధించినటువంటి సంస్కృతిని కూడా కాపాడే సాహిత్య క్షేత్రాన్ని పిరమిడ్ క్షేత్రాన్ని నిర్మించి తీరుతామని చెప్పేసి ఈ యొక్క జంతర్ మంతర్ గడ్డ వద్ద నుండి పిలుపును ఇస్తున్నామని చెప్పేసి సమావేశంగా తెలియజేసుకుంటున్నాము ఇప్పుడే మోడీ గారి దగ్గరికి అమిత్ షా గారి దగ్గరికి అదేవిధంగా ద్రౌపది గారి మురుముల గారి దగ్గరికి మరియు అదేవిధంగా బిర్లా ఓం బిర్లా గారి దగ్గరికి మా యొక్క వినేత పత్రాలను హెడ్ కానిస్టేబుల్ గారు స్పెషల్ ఇన్ఛార్జి అక్కడ నుండి వాళ్ళు పంపితే వాళ్ళు వచ్చి జితేందర్ గారు మరి యొక్క ఈ యొక్క పత్రాలను తీసుకెళ్లి డిమాండ్ తీసుకెళ్లి అక్కడ ఇన్షన్ చేయించుకొని వచ్చి మీ యొక్క డిమాండ్ అక్కడ తెలపడం జరిగిందని చెప్పేసి మనకు ఒక మంచి శుభవార్తను చెప్పారు అందుకు మనం ఇదంతా కన్నుల విల్లుగా పండుగ మన రాబోయే ముందు ముందు రోజులలో తెలంగాణ రాష్ట్రంలో చేసుకునేటువంటి ఒక శుభవార్తని అందరూ భావించవచ్చు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను అందరూ ధైర్యంగా ఉండండి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ధైర్యంగా ఉండండి ప్రతి విషయాన్ని మా దృష్టికి తీసుకురండి అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో కొనసాగుతున్నటువంటి తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లినా మా దృష్టికి తీసుకొని వచ్చిన అదేవిధంగా మైనపల్లి హనుమంతరావు గారి దృష్టికి తీసుకెళ్లినా మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లినా ఆ దామోదర్ రాజరాజ నరసింహ దృష్టికి తీసుకెళ్లినా ప్రతి పని అవుతుంది ఎందుకంటే ఆ పనిని మేము క్షుణ్ణంగా పరిశీలిస్తాం పరిశీలించి ఇది చేస్తే మన రాష్ట్రం బాగుంటుందని చెప్పేసి ప్రత్యేకంగా చొరవ తీసుకొని కూడా రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడే విధంగా కూడా మేము వివరించి రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి ఐదేళ్ల పరిపాలనలో అభివృద్ధి చేసేడానికి సంపూర్ణ సహాయ సహకారాలు మద్దతు ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లడానికి మేమందరం కలిసికట్టుగా ఉన్నాం ప్రతి రాష్ట్ర ప్రతి రాష్ట్రంలో ఉన్న వ్యక్తులు కూడా ఈ యొక్క జెండాను గౌరవిస్తున్నారు అదేవిధంగా ఈ యొక్క జెండాను ప్రతి పల్లె పల్లెన ఈ యొక్క జెండాను ఎగరవేస్తూ తింపుతూ మన యొక్క దేశ భక్తిని చాటుతూ మన రాష్ట్రాన్ని మంచి పరిపాలన విధంలో పరిపాలించాలనే ఉద్దేశంతో ముందడికి వచ్చినటువంటి గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన యొక్క సంపూర్ణమైనటువంటి ఆయన కష్టపడుతున్నటువంటి ఆయన యొక్క కార్యాచరణకు సంపూర్ణమైన ఫలితాలు కూడా వస్తాయని చెప్పేసి ఈ యొక్క ధర్నా చౌక్ వద్ద మీడియా మిత్రుల సమక్షంలో నాయకుల సమక్షంలో సంఘ సంస్కర్తల సమక్షంలో విద్యార్థుల సమక్షంలో మహిళా సంఘాల సమక్షంలో ఈ రోజు మాకు మద్దతు తెలిపినటువంటి పిరమిడ్ మాస్టర్ల సమక్షంలో మహిళ మహిళా సంఘాల చైర్మన్ గారి సమక్షంలో అదే విధంగా కాంటెస్టెడ్ ఎంపీల సమక్షంలో మరి మా భవిష్యత్తు కోరేటువంటి చిన్నారుల సమక్షంలో ఈ యొక్క విషయాన్ని కన్నుల వెల్లడ పండుగ చెప్పుకుంటున్నామంటే మాకు చాలా ఆనందంగా ఉంది ముందు ముందు కూడా అందరం కలిసి కల్టుగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తున్నాను